విధంగా ఉన్నది, ప్రజలను అవమానపరిచే విధంగా ఉన్నది మీ వ్యవహార శైలి. మా అందరికి ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేలాగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మీ వైఖరి పద్ధతి మార్చుకోవాలా. వంద రోజులకు దగ్గర వస్తా ఉన్నారు, వంద రోజుల తర్వాత ప్రజలే అడుగుతారు మిమ్మల్ని, ప్రజల తర్వాత మేము అడుగుతాం, ఖచ్చితంగా సమాధానం చెప్పాలా మీరు. అప్పుడు దిగజారిపోయినటువంటి వ్యవహారం ఈరోజు ముఖ్యమంత్రి గారు అనేక అంశాలపైన, ఒక్కటి కాదు రెండు కాదు అంశాలు తీసుకుంటూ పోతే, మరి ఆ రోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖున రెండు లక్షల రుణమాఫీ అవుతుంది, రుణమాఫీ తెచ్చుకోపడని చెప్పి రైతులకి మోసం చేసి రైతులు పోయి రుణం తెచ్చుకున్నారు, ఇంట్రెస్ట్ కట్టుతున్నారు, ఇప్పుడు మోసపోయినారు, బాధపడుతున్నారు. వారి సమాధానం చెప్పండి ఈరోజు మీరు. కాగానే మీకు రైతు బంధు డబ్బులు ఏంది, ఎలక్షన్స్ అప్పుడు ఏంది, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు, ఉన్న రైతు బంధే దిక్కులేదు. పెన్షన్ రెండు వేలు కాదు నాలుగు వేలు చేస్తామని చెప్పినారు, ఉన్న పెన్షన్లే సరిగా వస్తలేవు. జాబ్ గురించి ఖచ్చితంగా ఇస్తాం, జాబ్ క్యాలెండర్ గ్యారంటీ అన్నారు, ఎక్కడ క్యాలెండర్ ఎటుపోయింది, గ్యారంటీ ఎటుపోయింది. కాబట్టి అనేక అనేక అంశాల పట్ల ప్రజలను మోసం చేసినది, అబద్ధాలు చెప్పే అధికారంలో వచ్చిందని చెప్పి స్పష్టంగా ప్రజలు ఇప్పుడిప్పుడుకి అర్థమవుతోంది. దీని అన్నిటి కూడా గమనిస్తూ ఉన్నారు. అనేక విషయాలపైన అనేక విషయాలపైన వారి ద్వంద్వ వైఖరి, అధికారం రావడానికి అనేక అనేక అబద్ధాలు మాట్లాడినాడు. ఆరు గ్యారంటీ, నాలుగు వందల చార్స్ ఓపీస్ గ్యారంటీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఏమో చెప్పేసి మరి అయిపోయినాయి, ఇప్పటికే నాలుగు గ్యారంటీలు అయిపోయినాయి, ఐదు గ్యారంటీలు అని చెప్తా ఉన్నారు. ఈ యొక్క గ్యారంటీల విషయంలో మీరు బయటికి రావాలి. శ్వేతపత్రం ఇస్తున్నారు కదా, రేపు పొద్దున్న శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఎంతమందికి ఇచ్చిర్రు ఆరు గ్యారంటీలు? దరఖాస్తులు పెట్టుకొని కార్యాలయ చుట్టూ తిరుగుతున్నారు మహిళలందరూ కూడా, చెప్పులు అరిగిపోయే విధంగా. కరెంటు బిల్లు రెండు వందల యూనిట్కి మాఫీ అని చెప్పినారు. ఎవరు ఎక్కడ ఎవరు చేస్తున్నారు? ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నారు, లక్షల దరఖాస్తులు, దాని దరఖాస్తు సంగతి ఏంది? ఇవన్నీ ప్రశ్నిస్తా ఉన్నారు. మేము ఒకటే కాదు మా బాధ అంతా కూడా, మీరు ప్రజలను మోసం చేసారు, ప్రజలకు ఇబ్బంది పెట్టినారు, మీపై నమ్మకం పెట్టుకొని వారు మీకు ఓట్లేసి గెలిపించినారు, మీకు అధికారం ఇచ్చినారు. మీరు చేయాల్సిన పని చేయకుండా మళ్ళీ వారిని తప్పుదోవ పెట్టే ప్రయత్నం చేస్తున్నది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఈ ఆరు గ్యారంటీలతో పాటు ఇంకా అనేక గ్యారంటీలు ఇచ్చినారు మీరు. అది కాకుండా ఇలాంటి ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ పైన ఓపెన్గా, లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ పైన ఓపెన్గా మాట్లాడినారు. కాబట్టి దీని పట్ల ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నారు. మీ సమాధానం కోసం దీనిపైన వెయిట్ చేస్తూ ఉన్నారు. దాని తక్షణ ప్రజల పక్షాన మేము అడగాలి కాబట్టి మేము మాకు తొందర ఏం లేదు, మాకు ధర్నాలు చేయాలి గిన్నాలు చేయాలి ఇంట్రెస్ట్ లేదు. కానీ మీరు చేసే పని, మీరు చేసే మాటలు, మీరు తీసుకున్న నిర్ణయాలు ప్రజలని రోడ్లపైన తీసుకొచ్చే విధంగా, మమ్మల్ని వారి తరపు మాట్లాడే విధంగా చేస్తా ఉన్న సంగతిని గుర్తు చేస్తా ఉన్నా. ఎంత మాట అసలు, ఎన్నెన్ని మాటలు.
వారి నాయకుడు రాహుల్ గాంధీ గారేమో అదానీ గురించి మరి ఏం మాట్లాడుతున్నారు, వీరేమో అదే సందర్భం అదానీ గారితో అగ్రిమెంట్ చేసుకుంటారు పోయి దావోస్లో. ఈరోజు గుజరాత్ మాడాలంటే ఇదే ముఖ్యమంత్రి గారు వారం రోజుల్లో కాలేదు, ప్రధానమంత్రి రాకముందుకు గుజరాత్ మాడాలంటే వేరే రాష్ట్రంలో కొంచెం నిధులు దోచుకొని తెచ్చుకోవడమా, ఇతర రాష్ట్రాల ప్రభుత్వంలో పడేయడమా అని ప్రశ్నించినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు ముంగట మా పెద్దన్న అని కొనియాడుతుంటే ప్రజలందరూ కూడా ముక్కులు వేలేసుకుంటారు, ఆశ్చర్యపోతా ఉన్నారు. ఈయననేనా ఆయన, ఆయన ఈయననా, కాంగ్రెస్ పార్టీలో ఉంటాడా, మొత్తం గుంపును తీసుకొని బీజేపీలో పోతాడని ప్రశ్న ఉత్పన్నమవుతుంది రాష్ట్ర ప్రజలందరూ మనసులో. ఈరోజు ఈరోజు ఒక్కటి ప్రజలకు అర్థమైంది, గత పది సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్నటువంటి యొక్క బీజేపీ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎంత సహకరించకపోయినా ప్రజలకు ఆశీర్వాదంతో అన్ని తట్టుకొని నిలబడి దమ్మున్న ధైర్యం ఉన్న నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి రుజువైంది. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు వారి సంకన చేరి దేనికి సహకారం కోసం కాదు, ఇప్పటికే బీజేపీ నాయకులు అంటున్నారు తుమ్ముతే ఊడిపోయే బుక్కు లాంటి ప్రభుత్వం ప్రభుత్వం మా ప్రభుత్వం ఆయన ప్రభుత్వం కాపాడుకోనికి మరి ప్రధానమంత్రి యొక్క ఆశీర్వాదం ఆయన సహకారం కోరుతున్నారు తప్ప ప్రజల పని గురించి కాదని చెప్పి ప్రజలు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఇవన్నీ అంశాలు ఉన్నాయి. కాబట్టి ఇదే యొక్క ప్రభుత్వం యొక్క వైఖరి అధికారం రాకముందుకు ఏ రకంగా ఉండే, అధికారంలో వచ్చినాక ఏ రకంగా ఉండే, అనేక అనేక అంశాల పట్ల ప్రజలకు ఇప్పటికే అర్థమవుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ పైన మరొకసారి బట్టబయలైనది బట్టబయలైనది. కాబట్టి దీనిపైన ప్రభుత్వము ఇమీడియట్గా సమాధానం చెప్పాలి. దాంతోపాటు ఆరు గ్యారెంటీలు అన్నారు కదా, శ్వేతపత్రం రిలీజ్ చేయి, ఊకరికి ఇంట్రెస్ట్ కదా శ్వేతపత్రం పైన, నీ ప్రభుత్వం పైన రిలీజ్ చేయి శ్వేతపత్రం, గత ప్రభుత్వాల పైన కాదు. శ్వేతపత్రం ఎవరు డిమాండ్ చేస్తే రిలీజ్ చేయమని, అధికారంలో రిలీజ్ చేయమని, తొందర పడద్దని చెప్పి అవుతా ఉన్నాం. నీ యొక్క ఆరు గ్యారంటీలు అమలు కాక ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, పేపర్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు, సమాధానం చెప్పడం లేడు, మీరేమో గల్లా పట్టుకుని అడుగుమని చెప్తారు అధికారులని. ఇదెక్కడ ప్రభుత్వం? ముఖ్యమంత్రి అయి ఉండి ఎవరైనా పోయి అధికారులను గల్లా పట్టుకుని అడగమంటారా? గత చరిత్రలో ఎప్పుడైనా ఉన్నదా? నేనైతే నాకు తెలియచ్చినట్టు ఎప్పుడు చూడలే. నేను ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి అధికారంలో ఉండి అధికారులు పనిచేయకపోతే, ఏదైనా స్కీమ్ అమలు కాకపోతే గల్లా పట్టుకొని అడగండి. అరే చేయాల్సింది నువ్వు, నిధులు తెచ్చింది నువ్వు, చేయాల్సింది నువ్వు, పని చేయాల్సింది నువ్వు, అధికారులు ఏం చేస్తారా దానికి? ఇలాంటి యొక్క వాతావరణం తెలంగాణ రాష్ట్రంలో సృష్టించబడుతూ ఉంది ఈరోజు. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేము చాలా ఓపికతోని, చాలా సహనంతోని, చాలా నేర్పుతోని, ఓర్పుతోని ముందుకు వెళ్తా ఉన్నాం. మా పార్టీలు ఏం తొందర ఏం లేదు మాకు, మాకేమి ఏదో అధికారం రావా లేదు మాకు. ప్రజలకు ప్రజలకు పక్షాన ఉండాలా, మాకు ఇచ్చినటువంటి పాత్ర పోషించాలని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం. నువ్వు చేయాల్సిన పని చేయకుండా, ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోకుండా ఇంతసేపు రాష్ట్రానికి అపోజిషన్ పార్టీ లీడర్ లేడు, కుర్చీలో రాడు. బిడా కుర్చీలో కూర్చుంటే నువ్వు ఎగిరిపోతావు వాడికి వెళ్ళి. వస్తారు, సమయం వచ్చినప్పుడు వస్తారు. వారి ఆరోగ్యం బాగాలేకుంటే మేమందరం ఉన్నాం కదా, మా నాయకులకు సమాధానం చెప్పు, మా ప్రశ్నలకు సమాధానం చెప్పు, మమ్మల్ని మాట్లాడినేవాడా నువ్వు? మాకు మైక్ ఇయ్యరా అసెంబ్లీలో? గొంతులు పోయేదాకా చింత అక్కడ కొట్లాడుతున్నాం అక్కడ. ఈరోజు మా మంత్రిగా మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, చాలామంది మాకు అనుభవం ఉన్న నాయకులు మాట్లాడుతూ ఉంటే మీరు ఏ ప్రశ్న మీ మీ అనుమానాలు నివృత్తి చేసే సిద్ధంగా ఉంటే పది పది మంది మంత్రులు లేస్తారు, అందరు మంత్రులు లేచి మాట్లాడతారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తారు, గమనిస్తూ ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ ఎన్నికల్లో లబ్ధి పొందడానికే ఈరోజు మా పైన బురదలే ప్రయత్నం గత నుంచి చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము బురదలే ప్రయత్నం కాదు, దీనికి సమాధానం చెప్పని అడుగుతున్నాం మేము. మాకు ఫ్రీగా రెగ్యులరైజ్ చేస్తా అన్నావు, చెయ్యని అడుగుతున్నాం మేము ఈరోజు. ఎందుకు నువ్వు ఆ జీవో తీసుకొచ్చి ముప్పై ఒకటి తారీఖు కట్టమని అడుగుతున్నావు? అందరం మా పార్టీ తరఫున అందరం వచ్చేసి ఈరోజు అందరం బై రోడ్డు పైనకు వచ్చి అడిగినా, అడుగుతున్న ప్రజల పక్షాన అడిగినాం. దీని సమాధానం గురించి మేము వేచి చూస్తూ ఉన్నాం, దీనిపైన చెప్పాలి. అదేవిధంగా మీ ఆరు గ్యారంటీల పైన ఈ వంద రోజుల లోపల శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఫస్ట్ శ్వేతపత్రం మీది కాదు, మా మా అప్పు ప్రభుత్వం కాదు, నీ శ్వేతపత్రం నీ చేతులు ఉన్నది, నీ ట్రాన్స్పరెంట్ బయటకు రిలీజ్ చేయి. హండ్రెడ్ డేస్ పూర్తయిన సందర్భంగా వేచి చూస్తాం, స్వాగతిస్తాం, తప్పకుండా దానిపైన ప్రజలను తీసుకొస్తాం, చర్చిస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. అందరం కూడా ఈరోజు రెండే డిమాండ్, రెండే ఈరోజు మా మా పార్టీ తరఫున ఈరోజు మేమందరం కూడా సక్సెస్ఫుల్గా ఈరోజు అన్ని కూడా కార్యక్రమాలు దిగ్విజయంగా ధర్నాలు జరిగినాయి. దేని గురించి? మీరు ఇచ్చిన మాట తప్పినారు, రెడ్ హ్యాండెడ్గా దొరికి దొరికిపోయారు మీరు. ఈరోజు ప్రజలకు సమానం కోరుతా ఉన్నారు. ప్రజల తరపున ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ పైన మీరు వైఖరి మార్చుకున్నారా, ప్రజలు మోసం చేస్తున్నారా, అబద్ధాలు అబద్ధాలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చిరా, దానిపైన సమాధానం కోరుతా ఉన్నాం. మేము మళ్ళీ దాంతో డిమాండ్ చేస్తున్నాం, ఇచ్చిన మాట పైన నిలబెట్టుకొని ఎల్ఆర్ఎస్ని ఫ్రీగా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వంద రోజులు పూర్తయ్యే లోపల ఈ గ్యారంటీల పైన శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
భవిష్యత్తులో మీ సహకారం కావాలని చెప్పి ప్రధాని నరేంద్ర మోడీని.